చేప బాగా వచ్చేసింది, మొత్తం వరకు వచ్చేసింది. 20 కట్టలు కట్టాము ఇంచుమించు. 20 కట్టలు అంటే టన్ను దాటేసి కట్టాం. టన్ను దాటేసి టన్నున్నర కట్టాం. అయినా సరే మరి ఇలా వచ్చేస్తున్నాయి చేప. 10ంటికి తినేస్తున్నాయి మేతలు. 10ంటికి ఏమి ఉంటలే మేత. కట్టేసాం. మరి కట్టేయమన్నారు రాజుగారు అని కట్టేసాం. కేజీలు వస్తాయా? రేపటికి ఖచ్చితంగా 4 నెలలు సెలవు. కేజీలు వచ్చేతాయి, దాటేతాయి, 1100 వస్తాయి.
చేపలకి ఏం చేస్తాయి? రొయ్యలు వస్తున్నాము.
రొయ్యలు కదా చూడు ఎలా తినేసింది బిర్రీగా. మేత కట్టకూడదు. మేత కట్టకుండా ఉంటే ఇవాళ మేత ఆపేసి రేపు సాయంకాలం పెట్టుకుంటే జమ్ జమ్ అని పరిగెట్టుకొస్తుంది. ఇది చేప బెడ్ మీద కిలికేద్ది, అప్పుడు నీకు రొయ్యి పరిగెట్టుకొస్తుంది. రాజుగారు ఏమో 2 రోజులు మేత అంటే ఇంతకిలో కట్టేయండి, రొయ్యలు పెద్ద విషయం ఏముంది అంటున్నాడు ఆయన.